నేను ఊరికే వచ్చాను ఇక్కడ, వచ్చాను కదా మీతో మాట్లాడడానికి. ఇప్పుడు మీకు ఒక సమస్య ఉంది, రెగ్యులరైజేషన్, అది మీ లీడర్స్ పైన మాట్లాడుతున్నారు. నాకు ఒక మాట చెప్పండి, మీరు ఇలాగే చేస్తే మీకు ఏం వస్తుంది? మీకు అంటే ఈవినింగ్ కల్లా రెగ్యులరైజేషన్ వస్తుందా? ఇదిలాగే చేస్తే అంటే మీకు ఏం రాదు. ఇప్పుడు ఇదిలాగే చేస్తే మీ పైన లీడర్స్ పైన మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు ఇదిలాగే చేస్తే మీకు ఏం రాదు, కానీ చాలా మందికి చాలా మందికి మలేరియా డెంగ్యూ పోతుంది. అప్పుడు అంటే మీరు వస్తారు హాస్పిటల్లో వాళ్ళకి కలిపి. నా మాట వినండి. ఇది ఎస్పీఎస్ఆర్ nellore శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఇక్కడ ధర్నా చేశారు. ఏం ధర్నా చేశారు? ఫిఫ్టీ సిక్స్ డేస్ పాస్ పెట్టారు, ప్రశాంతంగా చేశారు. ప్రశాంతంగా చేస్తే మీ మాట ఎక్కువ వింటారు పైన వాళ్ళు. ఇదిలాగే చేస్తే పైన వాళ్ళకి కోపం వస్తుంది, అరెస్ట్ అయిపోతారు. తర్వాత ఏం వస్తుంది? మలేరియా వస్తుంది, అందరికి డెంగ్యూ వస్తుంది, మీరు అరెస్ట్ అయిపోతారు. ఏం వస్తుంది? రెగ్యులేషన్ వస్తుందా ఇట్లాగే చేస్తే? సో రెగ్యులేషన్ కోసం మాట్లాడుతున్నారు కదా,
సార్ మాట్లాడినాక మనం మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నారు కదా మీ లీడర్స్ పైన, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోండి. అందరికీ సమస్య ఉంటుంది అమ్మా. మీకు పదిహేను వేలు వస్తుంది కదా ఇప్పుడు, twenty one thousand data entry operator అంతా డిగ్రీ చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది. ఏం వస్తుంది చెప్పండి?
మేము మాట్లాడొచ్చా సార్?
మీరు ఏ సేమ్ మాట చెప్తారు అమ్మా, చెప్పండి.
మాట్లాడొచ్చా సార్? ఇప్పుడు మమ్మల్ని ఇక్కడుండే సార్ వాళ్ళు, మీరు కొత్తగా వచ్చారు, ఇక్కడుండే సార్ వాళ్ళు మమ్మల్ని చెత్త కుప్పతో సమానంగా పెట్టారు, సరేనా? ఆ చెత్త కుప్ప కానీ పోయిందంటే మాకు న్యాయం జరగదు. ఆడవాళ్ళని కూడా లేకుండా ఇద్దరు మమ్మల్ని పట్టుకొని ఎట్టంటే అట్ట కొట్టి దెబ్బలు చూడండి, మాకు కొట్టి సార్ మేము చెత్త తీయండి సార్ అన్నట్టు
మీరు మన ఈ ప్రైవేట్ ట్రాక్టర్స్ వాళ్ళకి కొట్టలేదా ఏమైనా?
మేము కొట్టాం సార్.
నిన్న ఫైవ్ మెంబర్స్ వచ్చారు, టీ షర్ట్ రక్తం అంటే చూపించారా లేదా?
లేదు సార్, మేము కొట్టం సార్. అతను తాగేసి ఉన్నాడు సార్.
అమ్మా నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, అమ్మా నా దగ్గర వీడియోస్ ఉన్నాయి.
మేము కొట్టం సార్. మేము చెప్పేది
తర్వాత కూడా నేను ఒక అవకాశం ఇచ్చాను, వినండి. వాళ్ళు ఏం చెప్పారు, సార్ నేను కంప్లైంట్ చేయాలి, వాళ్ళకి అరెస్ట్ చేయించాలి అందరూ చెప్పారు. నేను చెప్పాను అది ఓకే, ఇంకా ఒకసారి అవకాశం ఇస్తాము. వాళ్ళు వచ్చారు నా దగ్గర, వాళ్ళు ప్రజలు లేదా? వాళ్ళు ప్రజలు లేదా?
మేము వర్కర్ల మీద చేయి పెట్టింది ఎవరు లేదు.
అమ్మ వినండి, వాళ్ళు ప్రజలు లేదా? వాళ్ళకి హక్కు లేదా?
మేము ఇంకా మంచితనంగా చెప్పి పంపిస్తున్నాం సార్.
వాళ్ళకి హక్కు లేదా?
మేము మంచితనంగా చెప్ప వాళ్ళకి
వాళ్ళకి హక్కు లేదా? నాకు మాట చెప్పండి, మాత్రం మీకు హక్కు ఉందా? వాళ్ళకి హక్కు లేదా?
అవును సార్, కరోనా బాధితులు సార్.
మరి ట్రాక్టర్ డ్రైవర్స్ కి
మేము కరోనాలో పనిచేసిన వాళ్ళం సార్. ఇవాళ మా ఇవాళ మా పనులు పోతుంటే అందుకని వాళ్ళు కొట్టమంటారా సార్ మమ్మల్ని?
అందరూ చేశారు అమ్మా, వాళ్ళు కూడా చేశారు, నేను కూడా చేశాను అమ్మా.
అందుకని వాళ్ళ ఆఫీసులో వచ్చి మమ్మల్ని కొట్టమంటారా సార్?
అమ్మా మనము మనము ప్రజలు కోసం అంటే మనకి ఉద్యోగం వచ్చింది అమ్మా.
మేము ప్రజల కోసం ప్రాణాలు ఇస్తాం సార్.
మనం ప్రజలు కోసం, మీరు ప్రజల కోసం ప్రాణం మీద చూసుకుంటున్నారు అమ్మా.
ప్రజల కోసం ప్రాణాలు ఇస్తాం సార్. మేము పబ్లిక్ ని అడుగుతున్నాం సార్, మాకు న్యాయం చేయండి సార్, మీరు మాట్లాడండి అని.
మీరు అమ్మా న్యాయం అంటే అది చెప్పాను కదా, న్యాయం అంటే ఏంటి? న్యాయం అంటే మీరు మీ లీడర్స్ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఇక్కడ వాళ్ళు పైన మాట్లాడుతున్నారు, ఎందుకంటే మీ సమస్య ఇక్కడ సాల్వ్ అవ్వదు.
మాకుంది సార్. అవును
ఇక్కడ పిఎఫ్ ఈఎఫ్ ఇష్యూస్ ఉంటే నేను చేసుకోవచ్చు. వినండి, ఏ ఏమేమి నేను చేయగలను నేను చేశాను మీకోసం.
అవును చేశారు సార్.
ఇంకా మిగతా అంటే మీరు ప్రశాంతంగా వెయిట్ చేయాలి. ఇదిలాగే మీరు హడావడి చేస్తే అందరికీ కొడితే ఏం వస్తుంది? మీకు అమ్మా, న్యాయం అంటే మీ ఇష్టం కాదు.
మేము న్యాయమైన పోరాటం పోరాడుతున్నాం సార్.
న్యాయం అంటే ఏం ఉండాలి అది ఉండాలి. న్యాయం అంటే మీ ఇష్టం కాదు. రేపు నేను చెప్తే నాకు అంత సాలరీ ఉండాలి, వాళ్ళు చెప్తే నాకు ప్రమోషన్ కావాలి, అది న్యాయమా?
అవును సార్. కాదు సార్.
న్యాయం అంటే ఏంటి? న్యాయం అంటే ఏంటి?
చెప్పండి సార్.
న్యాయం అంటే మీకు ఏం హక్కు ఉండాలి అది హక్కు మీకు ఉండాలి.
అవును.
మీకు హక్కు ఇప్పుడు ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఎయిటీన్ థౌసండ్ పే అంటే ఇంక్రీజ్ చేశారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మీకు అన్ని ఇష్యూస్ సాల్వ్ చేశారు. ఇప్పుడు పైన మాట్లాడుతున్నారు.
ఒప్పుకోవటం లేదు కదా సార్,
న్యాయం అంటే అరే మీరు మీకు ఎలా తెలుసు?
ఒప్పుకోవటం లేదు. మాకు తెలుసు, మాకు తెలుస్తుంది కదా, ఎప్పుడు తెలుసుకోవాలి.
మీరు వెళ్ళారు అక్కడ మీటింగ్లో, ఎవరు చెప్పారు? ఏం చెప్పారు?
మా నాయకులే చేస్తారు.
ఒకరు ఒకరు పోతున్నా సార్.
ఏం చెప్పారు?
ఒప్పుకోవటం లేదు మనకి.
సో ఇప్పుడు ఒక పని చేయండి, మీరు ఇలాగే చేయండి కంటిన్యూగా మొత్తం మనం ఆపుతాము. ఆల్ ట్రాక్టర్స్ ఆపండి, చెత్త ఫుల్ సిటీలో వేయండి, ఏమైనా హాస్పిటల్ అడ్మిట్ ఉంటే వాళ్ళ మీద కేసు పెట్టండి.
మేము కూడా బాగలేకపోయినా
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj Stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj Stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
అంతే అంతే, ఏం లేదు.
కూడు నీరు లేకుండా దానివల్ల సార్, అట్లాగా అట్లాగా సార్, దానివల్ల మా వంతు మీద చేయి పెడతారా సార్?
ఇంకా ఇంకా నేను వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను, మీకు సపోర్ట్ చేస్తున్నాను కదా, మీకు సపోర్ట్ చేస్తున్నాను అమ్మ, అమ్మ మీకు సపోర్ట్ చేస్తున్నాను నేనే.
మా వంతు మీద చేయి పెడతారా సార్? మా వంతు మీద చేయి పెడతారా? మీరు న్యాయం చెప్పండి.
అమ్మ అమ్మ వినండి, అంటే మీ న్యాయం అంటే మీ న్యాయం అంటే చెత్త ఉండాలి కదా రోడ్ మీద.
మహిళలు అంటే ఎవరైనా మహిళలే కదా సారా?
నా న్యాయం అంటే
అట్లా కాదు
మేమన్నా సార్.
నా న్యాయం నా న్యాయం అంటే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ ఉంటే వాళ్ళకి నేను సింపుల్ మాట చెప్తాను, అమ్మ మీకు డెంగ్యూ మలేరియా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు ఇలాగే చేశారు కాబట్టి వచ్చింది, అంతే. అది ఇంకా నేను చెప్పను.
అప్పుడు మాకు
తర్వాత వాళ్ళు చెప్తారు నాకు, సార్ ఏం చేయాలి ఇప్పుడు? నేను చెప్తాను కేసు పెట్టండి.
అప్పుడు మాకు వస్తే సార్ పెట్టేయమని సార్. ఇప్పుడు అందరి కాడ దెబ్బలు తిన్నాం సార్ మేము, అదొకటే పెద్ద విషయం కదా సార్.
సో నాకు ప్రాబ్లం లేదు, నాకు ప్రాబ్లం లేదు. అమ్మ అమ్మ ఇప్పుడు వాళ్ళ మీద గొడవ పెట్టాలి, మీ లీడర్స్కి చెప్పాలి ఏం చేస్తున్నారు మీరు పైన, వాళ్ళకి చెప్పాలి కదా.
లీడర్స్ ఎవరు సార్? మేమే పెద్ద లీడర్లు.
మీరు చెప్పారు కదా, లీడర్స్ చెప్తున్నారు.
ఒకరికొకరు లీడర్లు ఏమంటారు సార్?
అమ్మ మీరు చెప్పారు కదా మీకు, అమ్మ నాకు కూడా
కాకపోతే పేదోళ్ళు పక్కన నిలబడేవాడు లీడర్.
లీటర్ అది
తెలుసు, మీకు కూడా తెలుసు, మీ అందరూ ఇక్కడ మీ లీడర్స్ చెప్పిన తర్వాత వచ్చారు.
ఏం మా లీడర్లు మాకేం చెప్పరు సార్, మాకు మా లీడర్లు ఏం
మాలే సార్.
ఆ మాట మాత్రం దేవుడి మీద ఒట్టే చెప్తున్నాం.
చెప్పరు.
నాకు నాకు ఒక మాట చెప్పండి.
మేము నమ్మకుండా ఏసై మీద ఒట్టే చెప్తున్నాము.
సరే మీరు చేయండి ఇది, మీరు ఇది చేయండి మొత్తం సిటీ నానా మీరు ఒక ట్రాక్టర్ మొత్తం ట్రాక్టర్ ఆపండి, పంచర్ చేయండి, వినండి, పంచర్ చేయండి, అందరికీ కొట్టండి, మీ ఇష్టం చేయండి.
మేము చెయ్యము, మేము చెయ్యము సార్.
మేము కొట్టం సార్,
తర్వాత తర్వాత నాకు చెప్పండి, మీకు అంటే రేపు కల్లా రెగ్యులేషన్ వస్తే నాకు చెప్పండి, ఓకే?
మేము సార్,
ఇది
మేము కొట్టము సార్,
మేము కొట్టం సార్.
ఎందుకంటే ఎందుకు ఆపుతున్నారు తర్వాత?
మేము కొట్టే వాళ్ళం కాదు.
చెత్త తీయొద్దు అంటున్నాం సార్.
చెత్త సార్, మేము చెప్పేది కూడా
అదే కదా, ఆలోచించండి ఆలోచించండి. మీ న్యాయం ఎలా ఉంది? మీ న్యాయం ఎలా ఉంది?
నేను చెప్పేది
నేను చెప్తున్నాను, మీ న్యాయం ఎలా ఉంది? చెత్త రోడ్ మీద ఉండాలి, వినండి. లాస్ట్ మాట చెప్తున్నాను, తర్వాత వెళ్ళిపోతాను, మీ ఇష్టం, మీరు ఆపండి.
సార్, వద్దు వద్దు, మీరు చెయ్యనాలి మా మాట.
నానా నా నా పాయింట్ వినండి. మీ న్యాయం అంటే ఎలా ఉంటుంది
గత ప్రభుత్వంలో సార్, గత
అరబాకండి.
నానా?
ప్రభుత్వంలో
మీ న్యాయం ఎలా ఉంటుంది తెలుసా మీకు? మీ న్యాయం అంటే నాకు బాగా ఉండాలి, మిగతా వాళ్ళు ఏమైనా చచ్చిపోతే ఏం లేదు, అదే మీ న్యాయం.
లేదు సార్,
అట్ట ఏమనుకోము సార్ మేము.
మేము అట్ట అనుకోము సార్,
సార్ అట్ట అనుకునే వాళ్ళం కాదు సార్ మేము.
వెహికల్స్ నాకేం తెలియదు.
మేము అట్ట అనుకోము.
సార్, మీరు వినండి సార్ మా బాధ.
ఇంకా ఫోర్స్ పిల్లలు ఫోర్స్ పిలవండి, ఏమైనా ఫోర్స్ పిల్లలు నేను కంప్లైంట్ పెడతాను. Work should not stop.